దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కూడి వచ్చిన అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం ఆరో వాక్యాన్ని చదువుకుందాం. ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి, మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి ఈ కొద్ది లేఖనాలను ధ్యానం చేసుకుందాం. ఎజ్రా అనేటువంటి ఒక దైవజనుడి గురించి రాత్రి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ ఎజ్రా ఎవరంటే ఒక సేవకుడు. ఈ ఎజ్రా ఎవరు? ఒక సేవకుడు, ఇశ్రాయేలీయుడు, దేవుని యొక్క బిడ్డల్లో ఒక వ్యక్తి అన్నమాట. ఈ వ్యక్తి నెబుకద్నెజరు రాజు ఏం చేశాడంటే యెరూషలేము మీదకి వచ్చి యూదులైనటువంటి ప్రజలందరినీ కూడా బానిసలుగా తీసుకుని బబులోను దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, డెబ్బై సంవత్సరాల పాటు దేవుని బిడ్డలైనటువంటి వాళ్ళు బబులోను దేశంలో బానిసలుగా ఉండిపోయారు. ఇక ఆ తర్వాత ఏమైంది? కోరేషు రాజు కాలంలో డెబ్బై సంవత్సరాలు పూర్తయిన తర్వాత మరలా దేవుడు వాళ్ళని దర్శించి అక్కడి నుంచి యెరూషలేము తీసుకొస్తాడు. మొట్టమొదటిగా జెరుబ్బాబెలు నాయకత్వంలో బయలుదేరి వచ్చారు. ఇక ఆ తర్వాత కొంతమంది నెహెమ్యా నాయకత్వంలో వచ్చారు, మరి కొంతమంది ఎజ్రా నాయకత్వంలో. ఇట్లా అక్కడికి వెళ్ళిన ప్రజలందరూ తిరిగి దేవుని యొక్క పట్టణమైన యెరూషలేముకి, ఆ ఇశ్రాయేలు దేశానికి తిరిగి రావడం జరిగింది. హల్లెలూయా. ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళల్లో ఎజ్రా అనే ఆయన కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. ఈ ఎజ్రా ఒక సేవకుడు. ఎలాంటి సేవకుడు అంటే ఇక్కడ చదువుకున్నాం, ఈ ఎజ్రా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. హల్లెలూయా. ఎట్లాంటి వాడు? ఇదిగో దేవుడిచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథం ఉందే, ఈ గ్రంథంలో ఉన్న వాక్యాలు ఏందంట ప్రవీణత కలిగిన శాస్త్రి. అంటే ఈ వాక్యం బహు బాగుగా తెలిసిన వ్యక్తి. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని అనుసరించి తాను బ్రతుకుతూ దేవుని బిడ్డలైనటువంటి వాళ్ళు కూడా వాక్యాన్ని అనుసరించి బ్రతకాలని వాళ్ళని ప్రోత్సహించి ప్రోత్సహిస్తాడు, వాళ్ళకు బోధించేటువంటి ఒక గొప్ప సేవకుడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈ వాక్యమందు బహు ప్రవీణత, ఎక్కడ అడిగితే అక్కడ చెప్పేస్తాడు. అంత నిపుణత కలిగినటువంటి వ్యక్తి వాక్యం. అర్థమవుతుంది? అంత శ్రేష్టమైన వాడు. అంతేకాదు, తాను వాక్యాన్ని అనుసరించి బ్రతుకుతూ దేవుని బిడ్డలైనటువంటి వాళ్ళని కూడా వాక్యాన్ని అనుసరించి బ్రతకాలని ప్రోత్సహించేటువంటి సేవకుడు.
ఇలాంటి గొప్ప సేవకుడు ఆ బబులోను దేశం నుంచి అర్తహషస్త రాజు కాలంలో బయలుదేరి దేవుని యొక్క పట్టణమైన యెరూషలేముకి బయలుదేరాడు. తాను వచ్చేటప్పుడు తనతో పాటు అనేక మంది దేవుని బిడ్డలను కూడా తీసుకొని వచ్చాడు. ఇతనికి ఉన్నటువంటి ఇంకొక గొప్ప విషయం ఏంటో తెలుసా? రాజుగారి దగ్గర మంచి పలుకుబడి కలిగిన వ్యక్తి. రాజుగారి దగ్గర చాలా మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి. అక్కడ ఏమనుందంటే చదువుతాను నేనండి. మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. హల్లెలూయా, హల్లెలూయా. వినండి, ఏమని రాయబడింది? అర్తహషస్త రాజు. దాదాపుగా ప్రపంచంలో నూట ఇరవై ఏడు సంస్థానాల్ని, నూట ఇరవై ఏడు దేశాలని ఏలే రాజు అర్తహషస్త. అట్లాంటి రాజు అంట చక్రవర్తి ఈ సేవకుడు ఏది అడిగితే అది కాదనకుండా చేసేటువంటి స్థితిలో ఉన్నాడు ఎజ్రా. ఆలోచన చేయండి. ఇప్పుడు మనం ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక పని అడిగితే ఎన్నిసార్లు చూపించుకుంటారు? మనం దేవుని బిడ్డలమేగా, అవునా? పని దాకా తిరగాలి తప్పు. ఒక ఎంఆర్ఓ గారి దగ్గర లేకపోతే ఒక ఆర్ఐ గారి దగ్గర ఎన్నిసార్లు తిరుగుతాం అధికారుల కాడికి. కానీ ఈయనలో ఉన్నటువంటి ప్రశస్తమైనటువంటి గుణం ఏంటో తెలుసా? ఎంత గొప్ప సేవకుడు, దేవునికి ఎంత నమ్మకస్తుడో తెలుసా? ఆ దినాలలో ఉన్న అర్తహషస్త రాజు లేదా చక్రవర్తి ఏ మనవడిగినా కానీ కాదనకుండా చేసేటువంటి స్థితిలో ఉన్నాడు. ఎందుకు అంత కృప అంటే బైబిల్లో ఉంది, యెహోవా హస్తం అతనికి తోడుగా ఉందంట. హల్లెలూయా. చూడండి ప్రియులారా, బైబిల్ ఏముంది? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు. ఎట్లా ఉంటుంది అతని జీవితం? అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు. ప్రియులారా, ఏ వ్యక్తులైతే తమ జీవితంలో వాక్యానికి ప్రాధాన్యతనిచ్చి ఈ వాక్యాన్ని గుండెల్లో పెట్టుకొని వాక్యాన్ని అనుసరించి నడుస్తారో వాళ్ళకి నిశ్చయముగా దేవుడు తోడై ఉంటారు. హల్లెలూయా. ఆ వ్యక్తులు ఎవరిని ఏ అధికారి దగ్గరికి వెళ్ళు, ఏ మనిషి దగ్గరికి ఏ సహాయం అడిగినా వాళ్ళు కాదనకుండా చేయగలుగుతారు. ఎందుకు? దేవుని హస్తము ఆ వ్యక్తులకు తోడు ఉంటుంది. జీవగ్రంథం ఈరోజు చేతిలో ఉంది, సంఖలో ఉంది, కానీ గుండెల్లో లేదు. దేవుని వాక్యం ఎక్కడుంది ఈరోజు చూడండి. దేవుని బిడ్డలమైన మనకి ఎక్కడుంది వాక్యం చెప్పండి? చేతిలో పెట్టుకుంటాం, లేదా కొంతమంది సంఖలో పెట్టుకుని వస్తారు, అంతేనా? అటక మీద ఉంటుంది, ఆడ ఉంటుంది, ఏడు ఉంటుంది. కానీ దేవుని బిడ్డలమైన మన గుండెల్లో ఈ వాక్యం ఉంటే దేవుడు మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ఎక్కడ ఉంటుంది వాక్యం? ఒక ప్రశ్న. గుండెల్లో ఉంటుందా? నింపుకొని వెళ్తున్నాం, వింటున్నాం కానీ నింపుకొని వెళ్ళట్లేదండి. నింపబడినప్పుడే అద్భుతం చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అంతే కదా. కనాను వివాహంలో దేవుడు ఏం చెప్పారు? యేసయ్య పాత్రలను అంచుల మట్టుకు నీళ్లతో నింపండి. నింపబడ్డాక అద్భుతం చేశాడా? ఖాళీ పాత్రలో చేశాడా? చెప్పండి. నింపబడ్డాక. మన హృదయాలు కూడా దేవుని వాక్యంతో నింపుకుంటే అంచుల మట్టుకు అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఎందుకు ఎజ్రాకు దేవుడు తోడుగా ఉన్నాడంటే అతని గుండె నిండా, గుండె కాదు అణువణువున వాక్యం నింపుకున్నాడు. హల్లెలూయా. ప్రతి ఆలోచన, ప్రతి తలంపు, చూపు, మాట, నడక, పడక సమస్తంలో వాక్యాన్ని నింపుకున్నాడు. వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాడు. ప్రజలకు వాక్యం అనుసరించి బ్రతకమని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి తన దేవుని హస్తము తనకు తోడుగుంది. రాజును ఏ మనవడిగినా దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ పరిశుద్ధ వాక్యాన్ని మన గుండెల్లో నింపుకోవాలి. అప్పుడు ఏమైంది తెలుసా? అతడు చేయనదంతయు సఫలమవుతుంది. ఎలా ఉంటాడు అతను? నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. ప్రియులారా, మన జీవితాలు అలా ఉండాలని దేవుడు ఈ రాత్రి ఆశపడుతున్నాడు. కానీ దుష్టుల ఆలోచన చొప్పున నడిచి, పాపుల మార్గాన్ని నిలిచి, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండే వ్యక్తులు ఎలాగుంటారు? గాలి చెదరగొట్టు పొట్టు వలె కూలిపోతారు. అంటే లోకంతో, పాపంతో, లోక వ్యవహారాలతో హృదయాన్ని నింపుకునే మనుషుల జీవితాలు ఎలా ఉంటాయి? గాలికి పొట్టు ఎట్లయితే కొట్టకపోతుందో వాళ్ళ జీవితాలకు స్థిరత్వం ఉండదు, కొట్టుకుని వెళ్ళిపోతా ఉంటారు. దేవుని వాక్యం ఉందా? ఆ వాక్యం నీ గుండెల్లో గట్టిగా పట్టుకున్నావు, అలా నిలబడిపోతావు అంతే. హల్లెలూయా. నిజం, దేవుని వాక్యం మనిషిని నిలబెడుతుందండి. దేవుని వాగ్దానాలు ఏ పరిస్థితులైనా ఎదుర్కోవడానికి శక్తిని ఇస్తాయి. అదవుతుందా? దేవుని మాటలు అంటే ఏమనుకుంటున్నారు? దేవుని మాటలు జీవపు ఊటలు. ఒక్క వాగ్దానం దొరికిందా అలా పట్టుకొని నిలబడితే మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన పరిస్థితులను నిలబెడుతుంది దేవుని వాక్యం. హల్లెలూయా. అర్థమైందా? దేవుని వాక్యం మనల్ని స్థిరపరుస్తుంది, మనల్ని గట్టివారిగా చేస్తుంది. అందుకే దేవుని వాక్యాన్ని గుండెల్లో నింపుకోవాలి. సరే, ఇక ముందుకెళ్దాం. ఈ ఎజ్రా ఇలాంటి గొప్ప సేవకుడు అయితే రాజుగారు తనకు ఆజ్ఞాపించాడు, నీవు నీతో పాటు ఉన్న ప్రజలందరూ కూడా యెరూషలేముకు వెళ్ళి నీ దేవుని ధర్మశాస్త్రాన్ని నీ ప్రజలకు బోధించు. హల్లెలూయా. ఉత్తరం రాసి పంపించాడు.
ఇక ఈ ఎజ్రా తనతో పాటు ఉన్న ప్రజలందరినీ కూడా తీసుకొని, సేవకులందరినీ తీసుకుని ప్రయాణమై బయలుదేరాడు. మొదటి నెల మొదటి దినాన ప్రయాణమై బయలుదేరాడు. బయలుదేరి ఆ ఆ బబులోను ప్రాంతం దాటగానే అహావా అనే ఒక నది ఉంటుంది. ఆ నది దగ్గర అందరినీ సమకూర్చారు. అందరు డేరాలు వేసుకొని కొత్త అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ పాస్టర్ గారు చేసిన పని ఏంటో తెలుసా? చాలా దూరం ప్రయాణం, కొన్ని నెలలు, సుమారుగా నాలుగు నెలల ప్రయాణం. నడక ఆ రోజులు లేవు చెప్పండి. ట్రైన్లా లేకపోతే లేకపోతే బస్సులా లేదా ఏమున్నాయి చెప్పండి. ఉన్నవాళ్ళు కాస్త ఎద్దుల బండ్లు ఉండేవో, లేకపోతే దున్నపోతుల బండ్లు ఉండేవో, అంతేగా. ఆ రోజుల్లో గాడిదలు, ఒంటెలు ఇవేగా ప్రయాణ సౌకర్యాలు. సరే, మొత్తానికి అక్కడుండి ఈ ఎజ్రా భక్తుడు ఏం చేశాడు తెలుసా? ప్రజలందరికీ ప్రకటన చేశాడు, ఇదిగో రేపు మనం ఉపవాసం ఉండబోతున్నాం. ఎందుకో తెలుసా? మన ప్రయాణం అంతట్లో మన దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని క్షేమంగా తీసుకెళ్ళాలి. మనల్ని, మన పిల్లలు, కలిగిన వస్తు వాహనాలు, పశువులు సమస్తమును క్షేమంగా తీసుకెళ్ళాలి. ప్రియులారా, ఇక్కడ ఒక మాట చెప్పమంటారా? ఎజ్రా మాట రాజుగారు వింటారు. ఆలోచించండి, ఎజ్రా మాట రాజుగారు వింటారు. ఇప్పుడు రాజుగారిని అడిగి కాపలాగా సైన్యాన్ని తీసుకుని వెళ్ళొచ్చుగా, అవునా కాదా? రాజుగారు వింటాడు, ఏమడిగినా చేస్తాడు. ఎజ్రా అంత స్థాయిలో ఉన్నాడు, దేవుడు అంత స్థాయిలో నిలబెట్టాడు ఎజ్రాని. కానీ రాజుగారి దగ్గర సహాయం అడగటానికి బైబిల్లో ఉంది, ఎజ్రా కంటే బహు సిగ్గు అనిపించిందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకని? రాజుగారికి వాక్యం చెప్పాడయ్యా, మేము ఆరాధించే దేవుడు సజీవుడైన దేవుడు, ఆయన తనను ఆశ్రయించిన వారికి ఆయన తోడుగా ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లోనైనా రక్షించి కాపాడుతాడు అని రాజుగారికి యేసయ్య గురించి చాలా గొప్పగా చెప్పాడు. ఇప్పుడు పోయి రాజుగారిని కొంచెం సైన్య సహాయం పంపించమంటే ఏమనుకుంటాడు రాజుగారు? ఒరే నాయన ఎజ్రా, నువ్వు చెప్పిందంతా అబద్ధమేనా, వట్టి మాటలేనా ఆ అనుకుంటాడు అనుకోడా? అనుకోడా? మనం కూడా చూడండి, ఇన్ని పెగ్గాలు పెగ్గాలుగా చెప్తాం. సాక్ష్యాలు చెప్పేటప్పుడు చూడాలా, ఆ మాటలు సమస్యలు వచ్చినప్పుడు ఉండవు కదా. సాక్ష్యం చెప్పేటప్పుడు ఉన్నంత హుషారు ఇంట్లో సమస్య వచ్చినప్పుడు నిలబడి, అవునా కదా? నేను చెప్పేది అబద్ధం? నోటి మాటల్లో ఉన్నటువంటి ధైర్యం సమస్యలు వచ్చినప్పుడు నిలబడగలుగుతున్నామా దేవుని కోసం? అదే విశ్వాసం అంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం అంటే ఏమనుకుంటున్నారు? నోటి మాటల్లో ఉండేది కాదు విశ్వాసం. సమస్యలు ఎదురైనప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, ఇరుకులు ఇబ్బందులు ఎదురైనప్పుడు నిలబడతామే దేవుని నమ్ముకొని ఆనుకొని, అది విశ్వాసం అంటే. హల్లెలూయా.
ఎజ్రా విశ్వాసం కలిగి రాజుగారిని సహాయం అడగడానికి నాకు సిగ్గు అనిపించింది, నేను అడగను, నేను నా దేవుడి గురించి రాజు ఎదుట గొప్పగా చెప్పాను, ఇప్పుడు పోయి నేను సహాయం ఎట్లా అడుగుతా? ఇప్పుడు నా దేవుడు నాకు సహాయం చేయాలంటే ఏం చేయాలి? నేను ప్రజలందరూ కలిసి పిల్లల తల్లులతో ఉపవాసం పెట్టుకుందాం. హల్లెలూయా. ఒక మూడు రోజులు ఉపవాస ప్రార్థన ఏమని చేశాడు పాస్టర్ గారు.
హల్లెలూయా.
ఇక అందరూ సమకూడారు సమాజంగా. ఇక మూడు రోజులు ఇక ప్రారంభించాడు పాటలు, వాక్యాలు. ఇక మూడు రోజులు కూటాలు జరిగింది. అంత ఉపవాస ప్రార్థనే. బైబిల్ ఏముందో తెలుసా? గమనించి, దేవుడు అంట ఆ నాలుగు నెలలు ప్రయాణంలో తోడున్నాడు. ఐదవ నెల మొదటి దినానికి వాళ్ళనంట దేవుడు యెరూషలేమునకు క్షేమముగా తీసుకెళ్ళాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన, ప్రార్థన వినే దేవుడు ఆయన. చూడండి, ఎజ్రాలో ఉన్నటువంటి ఆ గొప్పతనం చూడండి. తనకి రాజు ఏది అడిగినా చేస్తాడు, కానీ తన ప్రయాణంలో క్షేమము కొరకు రాజుని సహాయం అడగటానికి సిగ్గుపడ్డాడు. ఈ మాట ఎంత గొప్ప మాట తెలుసా? ఆలోచన చేయండి, ఈ మాట ఎంత గొప్పదో తెలుసా? మనం ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడే స్థితి మనకు ఉంటుంది. దేవుని బిడ్డ ఆలోచన చేయండి. అక్కడ సాక్ష్యం ఇస్తాడు, దొంగల వలన కానీ, అవునా, శత్రువుల వలన కానీ, అనారోగ్యాలు, వ్యాధులు, వాతావరణం ఏది పిల్లల తల్లులకు కూడా, పశువులు పక్షులు కూడా ఎంత హాని చేయకుండా అంట దేవుడు వాళ్ళకి సురక్షితమైన ప్రయాణాన్ని ఇచ్చాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సామాన్యమైన విషయం అంటారు అది. గమనించండి, ఉపవాస ప్రార్థన ద్వారా మనం దేవుని పాద సన్నిధికి చేరి మొరపెట్టినప్పుడు మన మొరలు ఆలకించే దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి ఎంత గొప్పదో తెలుసా? శక్తివంతుడైన తండ్రి యొద్దకు మన మనవులను చేర్చగలదు ఉపవాస ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో ఏ ఒక్క వ్యక్తి ఉపవాసం ఉన్న దేవుడు ఆ ప్రార్థనలు ఆలకించలేదా? గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఎవరి ప్రార్థన అన్నా దేవుడు త్రోసివేశాడా? అందరి ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎజ్రా భక్తుడు తన దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడ్డాడు. ఈ రాత్రి ఇదే మనం నేర్చుకునే విశ్వాసం. ఉపవాస ప్రార్థనకు వచ్చాం, తండ్రి సన్నిధిలో, యేసయ్య సన్నిధిలో మనందరం ఉన్నాం. ఇప్పుడు మనకి ఎలాంటి విశ్వాసం కావాలో తెలుసా? ఎజ్రా లాంటి విశ్వాసం. నేను ఎవరిని అడగను ప్రభు, నేను ఎవరి సహాయానికి వెళ్ళను, నా దేవుడు గొప్ప దేవుడు అని నేను ఎంతో సాటి చెప్పాను. ఇప్పుడు నేను నీ మీద ఆధారపడతా. బైబిల్ ఏముందో తెలుసా? తన ఎడల యథార్థ హృదయం కలిగి ఆధారపడే వారిని బలపరచడానికంట యెహోవా కను దృష్టి లోకమందంతటి తిరుగుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఎవరు నా మీద పరిపూర్ణంగా ఆధారపడి బ్రతుకుతున్నారు? దేవుని కూడా నీవు నేను పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడగలుగుతున్నానా? నేను చెప్పే మాట ఎంతమందికి అర్థమవుతుంది? పరిపూర్ణంగా ఇక నువ్వే చేయాలి, ఇక నువ్వు చేయకపోతే దిక్కు లేదు, నువ్వు చెయ్యకపోతే మాత్రం నేను నిన్ను వదిలిపెట్టేది లేదు, అసలు ఇంక నేను వెళ్ళేది లేదు. ఇది పరిపూర్ణమైన విశ్వాసం అంటే. అది అలాంటి విశ్వాసం మనకు కావాలి. ఈ రాత్రి చాలా మంది దేవుని మీద ఆధారపడుతున్నారు, కానీ పరిపూర్ణ విశ్వాసంతో ఎంతమంది ఆధారపడుతున్నారు? కొంతమంది అంటారు అయితే అవతలోడు కాకపోతే అవతలోడు, చేస్తే యేసు ప్రభు, లేకపోతే ఇంకా దారులు లేవనుకుంటున్నారు. అది విశ్వాసం కాదు, అది దేవుని మీద సంపూర్ణ నమ్మకం కాదు. అదేమైందో తెలుసా? అల్ప విశ్వాసం అవుతుంది. ఇప్పుడు ఒక ఇద్దరు గురించి చెప్తాను. అబ్రహామయ్య గారు ఉన్నారండి. అబ్రహాము శారమ్మలు ఉన్నారుగా. వీళ్ళకి దేవుడు చెప్పాడు, మీరు పదండి నేను పిల్లల్ని ఇస్తానని. సరే, నమ్మకంతో బయలుదేరాడు. శారమ్మకి ఎప్పుడైతే కాను పుడిగిపోయిందో ఇక ఆమెలో అపనమ్మకం ప్రారంభం. ఇంకా అయిపోయింది, గర్భాశయం ఉడిగిపోయినా ఇంకేం పిల్లలు పుడతారులే, అవునా, అంత అయిపోయిందిలే అని అబ్రహామయ్య గారికి రెండో పెళ్లి చేశారు. ఆ తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఎప్పుడో వందో సంవత్సరంలో దేవుడు కనికరించి మళ్ళా బిడ్డనిచ్చాడు. ఇంకొక ఇంకొక వ్యక్తిని గురించి చెప్తాను చూడండి. కొత్త నిబంధనలో జకరియా ఎలిజబెత్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. సేవకులు, బాప్తీసం ఇచ్చే యోహాను యొక్క తల్లిదండ్రులు. వృద్ధాప్యం వచ్చిందాక పిల్లలు లేరు. కానీ వాళ్ళు ఏ ఏ మార్గాన్ని ఎంచుకోవాలి? ఇస్తే దేవుడు ఇయ్యాలి, లేకపోతే గొడ్డుపోతుగా చచ్చిపోతాను అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
అది విశ్వాసం. అర్థమవుతుందా? అబ్రహాం శారమ్మల ఇంకొక మార్గం ఎందుకు మరి ఏం చేస్తాం అనుకాల. వీళ్ళు వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఎవరు? జకరియా ఎలిజబెత్. ఇస్తే నువ్వు ఇయ్యాలి, లేకపోతే ఇంకంతే గొడ్డుపోతుగా చచ్చిపోతావు. నువ్వు గొప్ప దేవుడుగా ఇస్తే ఇయ్యి, లేకపోతే నీ కోసం పిల్లలు లేకుండా చచ్చిపోతే ఏమైంది, నాకేమైంది, నీ నామానికి ఒక అవమానం. ఎలాంటి విశ్వాసం దేవుని మీద ప్రియులారా మనకుందా? ఎలాంటి విశ్వాసం? ఇప్పుడు ఈరోజు ఎలాగైందో తెలుసు దేవుని బిడ్డల పరిస్థితి. అయితే అవతలొడ్డు కాకపోతే అవతలొడ్డు. అర్థమవుతుందా? ప్రార్థన ప్రార్థన ఉండదు, అంతరానికి అంతరమే ఉండదు. ఏ పొట్లు ఏ పాము ఉండదు. అర్థమవుతుంది నేనేమంటా అంటే ఈరోజు విశ్వాసుల పరిస్థితి అట్లా అయిపోయింది. ఎట్లా అట్టడి పని అట్టడి పనికిరాని విశ్వాసాన్ని దేవుడు ఎందుకు కార్యాలు చేస్తాడు? దేవుని కార్యం నువ్వు చూడాలంటే అర్థమవుతుందా? నోటి పెదాలతో వచ్చే ప్రార్థన కాదు, గుండెల్లో నా మీద ఎంత విశ్వాసం ఉంది వీళ్ళకి, నేను కాస్త ఆలస్యం చేసిన ఆగలుగుతారా, పరీక్షిస్తాడో. అంత విశ్వాసం ఎప్పుడు వచ్చింది దేవుడి మీద చెప్పండి?
ఎజ్రాకి ఎందుకు అంత నమ్మకం, అంత గురి దేవుడి మీద కలిగింది? తన గుండెల నిండా దేవుని వాక్యం ఉంది, దేవుడు ఉన్నాడు. నీ హృదయం నిండా వాక్యం ఉంటే నీకు దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంటుంది. హల్లెలూయా. ఏ మనం ఈరోజు ఉన్నటువంటి ఎదుర్కొనే పరిస్థితుల నుంచి అందరికీ సురక్షితంగా ఎందుకు చేర్చ చేర్చు దేవుడి మాటలు ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.